జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఐశ్వర్యం ఇచ్చేది లక్ష్మీదేవేనా? మనమందరం ఐశ్వర్యం శ్రీ మహాలక్ష్మి ఇస్తుందనే అనుకుంటాం, కానీ కాదు. ఐశ్వర్యం ఇచ్చేది అగ్నిదేవుడు. అగ్నిదేవుణ్ణి యజ్ఞయాగాదుల ద్వారా ఆరాధిస్తే ఆ అగ్నిదేవుడు ప్రీతిని చెంది ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడు. ఉపనిషత్తులో చెప్తారు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ధనమిచ్చేత్ హుతాసనః అని. అంటే హుతాసనుడు అంటే అగ్నిదేవుడు, ధనాన్ని అగ్నిదేవుడే ఇస్తారు. కాబట్టి ధనవంతులమైదామనుకుంటే అగ్నిదేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి అగ్నిదేవుణ్ణి ఆరాధించుదామా? మరి ధనం కావాలి కదా అందరికీ. అగ్నిదేవుణ్ణి యజ్ఞయాగాదుల ద్వారా ఆరాధిద్దాం. జై శ్రీమన్నారాయణ.